జరిగిన ఆ ఏదైతే యాక్సిడెంట్ ఉందో ఆ ముగ్గురు అక్క చెల్లెళ్ళైనా సరే, ఆ పిల్లలైనా సరే ఒక్క గుంతలో పడి ఆ దాంట్లో కంకర ఉండడం ద్వారా చాలామంది ఊపిరాడ చనిపోయారు. చాలా బాధాకరము, అది తీర్చలేని లోటు. వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని, వాళ్ళ కుటుంబానికి మనోధైర్యాన్ని ఆ భగవంతుడు ప్రార్థి ప్రార్థించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఒకటి పద్ రెండు వేల పద్దెనిమిదిలోనే ఆల్రెడీ రోడ్ శాంక్షన్ అయింది. కానీ ఇంతవరకు దాన్ని ఏ రాజకీయ నాయకుడు కట్టు పట్టించుకోకుండా ఈ రోజు వరకు నిర్లక్ష్యం చేసిండు. రెండు వేల ఇరవై ఒకటి నుండి ఈ రోజు వరకు, ఈ సంవత్సరం వరకు ఏడు వందల ఇరవై యాక్సిడెంట్లు అయితే రెండు వందల పదకొండు మంది చనిపోయిండ్రు. అదే రేవంత్ రెడ్డి గారి కుటుంబంలో కానీ, మహేందర్ రెడ్డి గారి కుటుంబంలో కానీ, సబితా ఇంద్రారెడ్డి గారి కుటుంబంలో కానీ వాళ్ళని చనిపోతే మన యొక్క బాధ తెలుస్తుండే. చనిపోయింది బీద వాళ్ళు కాబట్టి వాళ్ళ బాధ అనేది అర్థమవుతలేదు. ముందు చనిపోయిన పది మంది కాయగూరలమ్మ దగ్గర కూడా పది మంది ఆరు చనిపోవడం జరిగింది. ఇట్లా జరిగితే రెండు వందల పదకొండు మంది ఈ భూమిలో కలిసిపోయిండ్రు ఈ రోడ్డు వల్లనే. రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నా, ఇలాంటి జరుగుతున్న గట్టి చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం అనేది ఎలాంటి చర్యలు తీసుకోదు. ఒకటి, మొన్న ట్రిబ్యునల్ ఇచ్చింది, మొన్న గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది అని చెప్పి గొప్ప చెప్పుకుంటున్నాడు మన ముఖ్యమంత్రి గారైనా సరే, మన మంత్రులైనా సరే. నేను ఒకటే అడుగుతున్నా, చేతగాని ప్రభుత్వాన్ని నడపడం కన్నా మీరు ఇంటికాడ ఉంటే బాగుంటుంది. నడిపేటోడు ఎవరు నడుపుకుంటాడు, కానీ చేత కాకుండా కూడా మేము పీకుతామని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాలు జనాలతో ఆడుకుంటున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఆర్టీసీకి ఫ్రీ అని చెప్పేసి పనికి మళ్ళీ పథకాన్ని తీసుకొచ్చి డెబ్బై రెండు మంది, దాదాపు డెబ్బై రెండు డెబ్బై ఐదు మంది, యాభై నలభై ఐదు నుంచి యాభై మంది ఎక్కాల్సిన బస్సులో ఓవర్లోడ్ ఎక్కించి ప్రజలను ప్రాణాలు తీసింది ప్రభుత్వంతో పాటు ఆర్టీసీ. అంటే నేను ఇలా ఏమైతుంది, ప్రతి ఒక్కరి మీద సుమోటోగా సుప్రీం హైకోర్టు ఆదేశాలతోని న్యాయ విచారణ చేసి ఆర్టీసీ పైన, రోడ్డు వ్యవస్థ పైన, ప్రభుత్వం పైన అన్నిటి మీద చర్యలు తీసుకోవాలి. నిన్న ఒక వ్యవస్థలో ఒక జడ్జిగా సార్ గారు అడుగుతున్నారు ఏమని, వీళ్ళు ఎవరి మీద కేసు చేసే చర్యలు తీసుకోవాలంటే ప్రతి ఒక్కరి దీంట్లో భాగస్వాములే, ప్రజలు కూడా భాగస్వామ్యులే దీంట్లో. ఎందుకంటే ఫ్రీ వస్తే ఓట్లేసి గెలిపిస్తున్నారు దొంగ కొడుకులకు. నేను ఏమంటున్నా అంటే ప్రజలు పరిపాలించుకోవడానికి మనం నీతి నిజాయితీగా చేస్తే రాజకీయ నాయకులు చేస్తారు. కానీ రాజకీయ నాయకులు మనకు ఫ్రీ ఇచ్చి పెట్టి మన ఫ్రీ అనే పేరు మీద ఈరోజు మనం దాంట్లో మన భాగం కూడా ఉంది. డెబ్బై ఐదు మంది పోతున్నారు. అదే బస్సు ఫ్రీ లేకపోతే డబ్బులు ఇస్తే మనకు తక్కువ మంది వెళ్తారు, బస్సులను కుదువ చేయకుండా ఉంటుంది. ఈరోజు బస్సులు ఫ్రీ అనే పేరు మీద బస్సులను కుదిర తక్కువ చేసిర్రు. తక్కువ చేయడం వల్ల ఎక్కువ మంది దాంట్లో వెళ్ళడానికి ప్రయత్నం చేసిర్రు. ఈరోజు అన్ని అభం శుభం తెలియని పిల్లలు, నిరుద్యోగులు, ఉద్యోగులు అందరు చనిపోవడం జరిగింది. ఈ ఉసురు ఎవరికి కడుతుంది అంటే ఫస్ట్ మొదటగా రాజకీయ నాయకులకు కడుతుంది. కాబట్టి నేను ఒకటే అంటున్నా, ఇప్పుడు ఎందుకంటే నిన్న నేను ఒక రెండు నిమిషాలు ఏడవలసింది, అది కళ్ళకి నీళ్ళు వచ్చినాయి. ఎందుకంటే నా కూతురులాగా కూతుర్లు వాళ్ళు భవిష్యత్తు మంచి భవిష్యత్తు ఎంత కష్టపడి చదివించిన వాళ్ళని ఇంత దుర్భాగ్యమైన ఈ ఆర్టీసీ కానీ, ఈ ఆర్టీసీ డ్రైవర్లు కానీ, ఈ వ్యవస్థ కానీ ఈ రాజకీయ నాయకులు కానీ ప్రజల మా ప్రాణాలతోని దాదాపు చెప్తున్నా రెండు వందల పదకొండు మంది ప్రాణాలు చనిపోతున్నారు అంటే నిర్లక్ష్యం వహిస్తున్నారు. దయచేసి రోడ్డు విస్తరణ చేసేటప్పుడు త్వరగా చేయాలి, త్వరగా పూర్తి చేయాలి. ఇప్పుడు ఇది చౌరస్తా ఉంది, నూట ఇరవై ఐదు మీటర్ల చౌరస్తా అని చెప్పేసి ఇక్కడ లారీలు మళ్తలేవు, ఇక్కడ బస్సులు మళ్తలేవు, ఈ సామాన్య ప్రజల యొక్క ఇళ్ళని గులగొట్టిండ్రు. కానీ ఈ చౌరస్తాలో ఉన్నాయి గులగొట్టరు. అంటే నేను ఏమంటున్నా అంటే గుడ్డబాజీలోనికి ఒకటి ఉంటుంది, బీదోళ్ళకి ఒకటి ఉన్నది. ఈ అన్యాయం ఎప్పుడు జరుగుతుంది? వాళ్ళు క్వశ్చన్ చేయక చేయకముందే చేసిన తర్వాత ఏం జరగదా? బీదోళ్ళ మొత్తం ఒలగొట్టిండ్రు. కింద గలీలో చూసే బీదోళ్ళ తినిగా వాళ్ళకి ఏం లేదు, వాళ్ళకి ఒలగొట్టిండ్రు. కానీ నూట ఇరవై ఐదు అంబేద్కర్ చౌరస్తా నూట ఇరవై ఐదు నూట ఇరవై ఫీట్లు ఉండాలి. మళ్ళీ ఎందుకు గాఢ నిద్రలో ఉన్నారు ఈ ముఖ్యమంత్రి గారు? మీరు ఎందుకు ఆలోచించుకున్నారు? కడ ఆఫీసర్ ఏం చేస్తున్నాడు? ఇక్కడికి వెళ్ళి మెడికల్ కాలేజీని రెండు హైవేలు, ఎంత దళిద్రమైన మా రాజకీయ నాయకులు మన వద్ద కొడంగల్ కాన్స్టిట్యున్సీలా బాధాయి మాట్లాడుతున్నా. ఒకటే గుర్తుపెట్టుకోండి, వెళ్ళిపోయినాయి, కలెక్టర్ గారు ఇచ్చిండ్రు, అధికారులు కడ ఆఫీసర్ ఇచ్చేసిండ్రు. అరే ఏందా నాకు అర్థం కాదు, ఎందుకు భూములు తీసుకున్నారు, ఎందుకు ఇచ్చిండ్రు, ఎందుకు ఆశ పెట్టిండ్రు, ఎందుకు కుదమింది అంటున్నారు? కొడంగల్ ప్రజలని మభ్యపెట్టి ఓట్లు గుద్దుకొని ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి సార్, మరి దళిద్రం కాకుంటే ఏంది సార్ మీరు చెప్పేది? అభివృద్ధి అంటే ఆకాశంలో వచ్చిపోతే కాదు, నువ్వు అది ఏమంటే హెలికాప్టర్ మీద వచ్చిపోతున్నావు, సామాన్య ప్రజలు తెలుస్తలేదు. నువ్వు లేవు ఎస్కాట్ వేసుకొని పోతున్నారు, మీ తమ్ముడు మీ అన్ననో తమ్ముడో ఆయన వచ్చి ఎస్కాట్ వస్తున్నాడు. ప్రజలకు ఎస్కాట్ లేదు సార్. దయచేసి ఆలోచన చేయండి, మీరు చెప్పిన వాదనలు వినండి. ఈ రెండు హైవేలు ఉన్నాయి ఇక్కడ, బీజాపూర్ హైవే అని ఒకటి అంటారు, ఈ మహబూబ్నగర్ హైవే అని ఉంది. ఇన్ని హైవేలు ఉంటే హైవేల పక్కన పెట్టవలసిన మెడికల్ కాలేజీ పోయి ఎక్కడో మారుమూల ప్రాంతంలో పెట్టి అక్కడ అభివృద్ధి చేస్తా అంటే ఎవరు అవుతారు అక్కడ? ఇది దళిద్రమైన వ్యవస్థ. ఈ రాజకీయ నాయకులు మారాలి. మొదట ఇక్కడ ప్రాంతంలో ఉన్న రాజకీయ నాయకులు మారితేనే దళిద్రం పోతుంది. ఇంట్లో కూర్చుంటే పోదయ్యా, మీరు ఏమనుకుంటున్నారు, మాకేమవుతుంది, మాకు ముట్టినే మూల్యాలు. కానీ ప్రజలు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. కొడంగల్ మండలంలో, కొడంగల్ ప్రాంతంలో ఉన్న ప్రజలు మిమ్మల్ని గుర్తుపెట్టుకొని తగిన బుద్ధి చెప్పే రోజు వస్తుంది. కాబట్టి అది గుర్తుపెట్టుకొని ఉండాలి. నిన్న జరిగిన ఆ యాక్సిడెంట్ని పరిగణన తీసుకొని త్వరగా ఈ రోడ్డుని కంప్లీట్ చేయాలి. చనిపోయిన ప్రతి ఒక్క కుటుంబానికి ఆ భగవంతుడు మనోధైర్యాన్ని కల్పిస్తూ ప్రతి ఒక్క ఆత్మశాంతి కలగాలని కోరుకుంటూ కల్పిస్తున్నా. ఓం శాంతి.